సంగారెడ్డి పట్టణంలో శ్రీ మహాలక్ష్మి గోదా సమేత విరాట్ వెంకటేశ్వర స్వామివారి అభీష్ట సిద్ధి దివ్యక్షేత్రం శ్రీ వైకుంఠపురం ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని పోస్టర్ రిలీజ్ చేశారు వర్ణాచారులు.
అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. శ్రీ వైకుంఠపురం శ్రీ విరాట్ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో అస్మదాచార్య స్వామి వారు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి దివ్య భవ్య మంగళ ఆశీ వైభవంతో ఈ సంవత్సరం మార్గశిర ఏకాదశి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలి అని సంకల్పం చేసి జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. సెలవు దినాలు కావటం, అట్లాగే వైకుంఠ ఏకాదశి శనివారం కావటం ప్రత్యేకమైనటువంటి రోజు. కలవు వెంకటనాయక అన్నట్లుగా ఈ కలియుగంలో ప్రత్యక్షమైనటువంటి శ్రీమన్నారాయణ పరావతార వైభవంలో వెంకటేశ్వరుడు విశేషమైన మూర్తి కావటం చేత ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడు ప్రపంచంలో అతిపెద్ద మూర్తిగా వెలసిల్లినటువంటి పద్నాలుగు అడుగుల విరాట్ స్వరూపమైనటువంటి మన శ్రీ వైకుంఠ పురనాథుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై లక్షలాది మంది భక్తులు తరలి వచ్చేటువంటి అవకాశం ఉంది. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఈ శనివారము ఆదివారము సెలవు దినాలు కావటం చేత సుమారు లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. వారికి తగినట్లుగా ఏర్పాట్లు కూడా మనం ట్రస్ట్ ద్వారా చేయడం జరుగుతుంది. ఉదయం సుప్రభాత సేవ పూర్తి చేసుకొని నాలుగున్నర గంటలకు మనం గరుడ సేవారూఢుడైనటువంటి శ్రీనివాస పెరుమాళని ఏడు వందల సంవత్సరాల క్రితం స్వామి వెలిసినటువంటి అవతార స్థలి అయినటువంటి పుష్కరిణికి ఒక పరిక్రమగా ప్రదక్షిణగా స్వామివారిని ఉత్తర ద్వారంలో ప్రవేశింపచేసుకొని స్వామివారితో పాటుగా అందరం కూడా శ్రీవారి దర్శనార్థమై లోపలికి వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఏర్పాటు ఉంటుంది. గరుడ సేవా రూపంగా స్వామివారు మనందరికీ దర్శనమిస్తారు. ప్రత్యేకించి స్వామివారితో పాటుగా దర్శనం చేసుకునేవాళ్ళు ఆ తరువాత ఈ ధనుస్సంక్రమణ వైభవం జరుగుతున్నటువంటి తరుణంలో రోజుకొక్క పాశురం అమ్మవారి ద్వారా, గోదామ్మవారి ద్వారా, ఆండాళమ్మ ద్వారా స్వామికి విన్నవించేటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని కూడా మనం మార్గళి వ్రత వైభవాన్ని కూడా మనం ఈ క్రమంలో జరుపుకుంటాం. చతుర్వేద విన్నపాలతో పాటుగా వైకుంఠ ద్వారంలో స్వామివారిని వేంచేపు చేసుకుని వేద ప్రబంధ ఆగమ సంబంధమైనటువంటి విన్నపాలన్నీ కూడా స్వామివారికి విన్నపం చేసి గరుడరూఢుడైనటువంటి స్వామిని లోపల వేంచేపు చేసుకున్న తర్వాత ఆ ఆసనం పైన వేంచేసుకున్నటువంటి గోదమ్మను ఆచార్య పరంపరలో వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి అద్భుత మూర్తి రామానుజుల వారిని మనం పరిక్రమ రూపంగా వైకుంఠ ద్వారం లోపలి నుంచి స్వామివారి దర్శనానికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ జరిగేటువంటి నక్షత్రహారతి, ఏకహారతి, ద్వయహారతి, కుంభహారతి కార్యక్రమాలు వైభవంగా మనం నిర్వహించుకొని స్వామివారి ప్రథమ దర్శనాన్ని ఐదున్నర గంటల నుండి ఆరు గంటల సమయంలో మనం ప్రథమ దర్శనాన్ని గావించుకుంటాం. ఆ తరువాత స్వామివారి దివ్యమంగళాశాసనాన్ని పూర్తి చేసుకుని శాత్తుమురై అనబడేటువంటి కార్యక్రమాన్ని జరిపి తులసి అర్చనలు ప్రారంభమవుతాయి. మనకు ఎంతో మంది ప్రముఖులు ఈ కార్యక్రమాలు అన్వయిస్తూ ఉన్నారు భక్తులుగా. అట్లాగే మాకు ఈ ఆలయ ప్రతిష్ఠ జరిగినప్పటి నుండి అనేక రకముల సేవా కార్యక్రమాల్లో, కైంకర్యాల్లో పాల్గొంటూ మాకు అన్ని రకాల సహకారాన్ని అందిస్తున్నటువంటి మహానుభావులు శ్రీమాన్ దామోదర్ రాజనరసింహ గారు, వైద్య ఆరోగ్య శాఖ మార్చులు కూడా ఈ కార్యక్రమంలో మనకు వైకుంఠ ఏకాదశి రోజున గరుడ సేవకై వారు ఏం చేస్తున్నారు. ఉదయం నాలుగున్నర గంటలకే వారు సకుటుంబ సపరివారంగా ఈ కార్యక్రమంలో అన్వయించి భగవంతుడి అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వారికి కూడా మేము ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమంలో అందరూ అన్వయించి భగవత్ కటాక్షాన్ని పొంది తరిస్తారు అని కోరుతూ మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఏకాదశితో పాటుగా ఈ మార్గళి మాసం ముప్పై రోజుల వ్రతం జరుగుతుంది మనకు. దాంట్లో ప్రధానంగా మనం రథయాత్ర అని అద్భుతమైనటువంటి కార్యక్రమం చేస్తాం. పదకొండవ తారీఖు జనవరి పదకొండవ తారీఖున రథయాత్ర ఉత్సవం ఉంటుంది. పన్నెండవ తారీఖు కూడారై అనబడేటువంటి ఉత్సవం నూట ఎనిమిది పాత్రలతో గోదామ్మ వారి కోసమని ఆనాడు రామానుజుల వారు ఏళ్ల క్రితం నిర్వహించినటువంటి ఓ అద్భుతమైనటువంటి పండుగ అక్షయ పాత్ర నివేదనం అని పేరు దానికి. ఆ కార్యక్రమాన్ని కూడా మనం పన్నెండవ తారీఖు జరుపుతాం. పదమూడవ తారీఖున గోదా రంగనాథుల కళ్యాణం వెయ్యి మంది దంపతులతో అత్యద్భుతంగా మనం నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అట్లాగే పద్నాలుగవ తారీఖున మనం ఈ ముప్పై రోజుల పాటు జరుగుతున్నటువంటి ఉత్సవ పరిసమాప్తిగా శాత్తుమురై అనబడేటువంటి రెండు పాశురాలు స్వామికి విన్నపం చేసి ఆ రోజున ఏకాంత సేవా కార్యక్రమాన్ని, అంటే గోదామ్మ వారు రంగనాథుని సన్నిధికి చేరినటువంటి రోజుగా ఆ రోజున పరిగణిస్తారు. ఆ రోజు భోగి పండుగ అని కూడా మనం జరుపుతాం. ఆ భోగి పండుగ రోజున గోదా రంగనాథులకు ఏకాంత సేవా కార్యక్రమాన్ని వైభవంగా మనం నిర్వహిస్తాం. అట్లాగే పదిహేనవ తారీఖున సర్వమంగళాలకు మూలమైనటువంటి సర్వమంగళ అమ్మవారు ఆవిర్భావమైనటువంటి సంక్రాంతి పండుగ రోజున అద్భుతమైనటువంటి అమ్మవారి అభిషేక కార్యక్రమం నూట ఎనిమిది కలశాలతో సర్వమంగళాదేవి అభిషేకాన్ని సమర్పించి అమ్మవారి